Hello viewers, welcome to Saadwi Sahasra Vlogs. ఈ వీడియోలో ఈరోజు Telugu Panchangam ఏమిటో తెలుసుకుందాం. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. దేవుడికి పూజ చేసుకునేటప్పుడు, సంకల్పం చెప్పుకునేటప్పుడు ఈ పంచాంగం మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. ఈరోజు Telugu Panchangam తేదీ 8 March 2024, తెలుగు సంవత్సరం శోభకృత్నామ సంవత్సరం, ఆయనం ఉత్తరాయణం, ఋతువు శిశిర ఋతువు, తెలుగు నెల మాఘమాసం, పక్షం కృష్ణపక్షం, తిథి ఈరోజు సూర్యోదయ కాలం నుండి కృష్ణపక్ష త్రయోదశి తిథి ప్రారంభమై రాత్రి 9:59 వరకు కృష్ణపక్ష త్రయోదశి ఉంటుంది. తరువాత కృష్ణపక్ష చతుర్దశి తిథి ప్రారంభమై ఈ రోజంతా కృష్ణపక్ష చతుర్దశి తిథి ఉంటుంది. ఈరోజు మహాశివరాత్రి. ఈరోజు శివాలయంలో అభిషేకాలు అర్చనలు చేయించుకుంటే చాలా మంచిది. ఈరోజు శివాలయంలో దీపారాధన చేసిన వారికి స్వర్గప్రాప్తి కలుగుతుందని శివపురాణంలో చెప్పారు. ఈరోజు నక్షత్రం ఈరోజు సూర్యోదయ కాలం నుండి శ్రవణ నక్షత్రం ప్రారంభమై ఉదయం 10:42 వరకు శ్రవణ నక్షత్రం ఉంటుంది. తరువాత ధనిష్టా నక్షత్రం ప్రారంభమై ఈ రోజంతా ధనిష్టా నక్షత్రం ఉంటుంది. ఈరోజు వారం శుక్రవారం. ఈరోజు యోగం ఈరోజు సూర్యోదయ కాలం నుండి పరిగయోగం ప్రారంభమై ఉదయం 4:45 వరకు పరిగయోగం ఉంటుంది. తర్వాత శివయోగం ప్రారంభమై ఈ రోజంతా శివయోగం ఉంటుంది. కరణం ఈరోజు సూర్యోదయ కాలం నుండి గరిజకరణం ప్రారంభమై ఉదయం 11:43 వరకు గరిజకరణం ఉంటుంది. తర్వాత విష్టీకరణం ప్రారంభమై ఈ రోజంతా విష్టీకరణం ఉంటుంది. ఈ రోజు సూర్యోదయ కాలం ఈ రోజు ఉదయం 6:30 సూర్యోదయ కాలం ప్రారంభమవుతుంది. ఈరోజు సూర్యాస్తమయ కాలం ఈరోజు సాయంత్రం 6:22 సూర్యాస్తమయం అవుతుంది. ఈరోజు బ్రాహ్మీ ముహూర్త కాలం ఈరోజు ఉదయం 4:55 నుండి బ్రాహ్మీ ముహూర్త కాలం ప్రారంభమై ఉదయం 6:31 వరకు బ్రాహ్మీ ముహూర్త కాలం ఉంటుంది. తెల్లవారుజామున ఈ ముహూర్తంలో దీపారాధన చేస్తే చాలా మంచిది. చంద్రోదయ కాలం ఈరోజు తెల్లవారుజామున 4:51 చంద్రోదయం ప్రారంభమవుతుంది. ఈరోజు చంద్రాస్తమయ కాలం ఈరోజు సాయంత్రం 4:24 చంద్రాస్తమయం అవుతుంది. ప్రదోష కాలం ఈరోజు సాయంత్రం 5:34 నుండి ప్రదోషకాలం ప్రారంభమై రాత్రి 7:10 వరకు ప్రదోషకాలం ఉంటుంది. సాయంత్రం పూట పూజ చేసేవారు ఈ ప్రదోషకాలం టైంలోనే పూజ చేసుకుంటే చాలా మంచి ఫలితాలు వస్తాయి. ఈరోజు సూర్యరాశి కుంభరాశి, ఈరోజు చంద్రరాశి మకర రాశి, ఈరోజు దిశశూల పడమర దిశ. ఈరోజు ముఖ్యమైన పనుల మీద వెళ్ళేటప్పుడు పడమర దిశ వైపు ప్రయాణం చేయటం అంత మంచిది కాదు. ఈరోజు శుభ సమయములు అమృత గడియలు ఈరోజు రాత్రి 10:44 నుండి అమృత గడియలు ప్రారంభమై అర్ధరాత్రి 12:09 వరకు అమృత గడియలు ఉంటాయి. మీరేమైనా ముఖ్యమైన పనులు ప్రారంభించాలనుకుంటే ఈ అమృత గడియలు ఏ పని ప్రారంభించినా చాలా మంచి ఫలితాలు అయితే వస్తాయి. అలాగే ఈరోజు తిథి కూడా చాలా ముఖ్యం, తిథి కూడా చూసుకోవాలి. అభిజిత్ ముహూర్తం ఈరోజు మధ్యాహ్నం 12:06 నుండి అభిజిత్ ముహూర్తం ప్రారంభమై మధ్యాహ్నం 12:26 వరకు అభిజిత్ ముహూర్తం ఉంటుంది. ఈరోజు అశుభ సమయములు. ఈ సమయాల్లో ఏవైనా ముఖ్యమైన పనులు ఉంటే అవి వాయిదా వేసుకోవటం చాలా మంచిది. వర్జ్యం ఈరోజు మధ్యాహ్నం 2:14 నుండి వర్జ్యం ప్రారంభమై మధ్యాహ్నం 3:39 వరకు వర్జ్యం ఉంటుంది. దుర్ముహూర్తం ఈరోజు ఉదయం 8:53 నుండి దుర్ముహూర్తం ప్రారంభమై ఉదయం 9:41 వరకు దుర్ముహూర్తం ఉంటుంది. మరియు ఈరోజు మధ్యాహ్నం 12:50 నుండి దుర్ముహూర్తం ప్రారంభమై మధ్యాహ్నం 1:37 వరకు దుర్ముహూర్తం ఉంటుంది. రాహుకాలం ఈరోజు ఉదయం 10:58 నుండి రాహుకాలం ప్రారంభమై మధ్యాహ్నం 12:26 వరకు రాహుకాలం ఉంటుంది. గుళికాకాలం ఈరోజు ఉదయం 8 గంటల నుండి గుళికాకాలం ప్రారంభమై ఉదయం 9:29 వరకు గుళికాకాలం ఉంటుంది. యమగండ కాలం ఈరోజు మధ్యాహ్నం 3:24 నుండి యమగండ కాలం ప్రారంభమై సాయంత్రం 4:53 వరకు యమగండ కాలం ఉంటుంది. ఈ పంచాంగం మీరు పూజ చేసుకునేటప్పుడు సంకల్పం చెప్పుకోవటానికి చాలా ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. ఇదేనండి ఈరోజు Telugu Panchangam. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.